తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అంతుపట్టని వైరస్ కోళ్ల పరిశ్రమలను కుదేలు చేస్తోంది. లక్షల్లో కోళ్లు చనిపోతున్నాయి. వాటి మరణానికి వైరస్ కారణమని తెలిసినా అది ఏ వైరస్, ఇంత పెద్ద ఎత్తున ఎందుకు వ్యాపిస్తోంది అన్నది అంతుచిక్కని రహస్యంగానే ఉంది. అయితే ఏ నేపథ్యంలో చికెన్ తినొచ్చా అనేది మాంసప్రియుల మదిలో మెదులుతున్న ఆలోచన. మరి ఈ విషయంలో నిపుణులు ఏమంటున్నారు? తెలుగు రాష్ట్రాల్లో కోళ్ల మరణాలు కలకలం రేపుతున్నాయి. డిసెంబర్ నెలలో మొదలైన ఈ మరణాలు రోజు రోజుకు పెరుగుతూ వస్తున్నాయి. ఏం జరుగుతుందో తెలియక కోళ్ల ఫారం అధినేతలు తలలు పట్టుకుంటున్నారు. వైరస్ సోకి ఒక్క కోడి చనిపోగానే ఒక్క రోజు వ్యవధిలోనే ఆ ఫారంలో ఉన్న కోళ్లన్నీ మృత్యువాత పడుతున్నాయి. ఖమ్మం జిల్లాలో సత్తుపల్లి నియోజకవర్గంలో డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు 2 నెలల వ్యవధిలోనే 1,00,000కు పైగా కోళ్లు చనిపోయినట్లు చెప్తున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని పౌల్ట్రీ రైతులు కుదేలవుతున్నారు. అంతుచిక్కని వ్యాధితో కోళ్లు చనిపోతున్నాయి. ప్రతిరోజు వేల సంఖ్యలో కోళ్లు చనిపోతూ ఉండడంతో పౌల్ట్రీ రైతులు లబోదిబోమంటున్నారు. ఈ కోళ్ల మరణాలు గతేడాది డిసెంబర్ నుంచి మొదలై అంతకంతకు పెరుగుతోందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జనవరిలో సంక్రాంతి పండుగ తర్వాత తీవ్రమైందని రైతులు చెప్తున్నారు. ఇప్పటి వరకు ఆరోగ్యంగా కనిపించిన కోళ్లు గంటల వ్యవధిలోనే చనిపోతున్నాయనేది వారి మాట. వ్యాక్సిన్ వేస్తున్నా ఉపయోగం లేదని వారు వాపోతున్నారు. గతంలో అంటే 2012, 2020 సంవత్సరాల్లో ఇదే తరహాలో వైరస్ వ్యాప్తి చెంది కోళ్లు లక్షల్లో చనిపోయాయి. కానీ అప్పటికంటే ఇప్పటి పరిస్థితి మరీ తీవ్రంగా ఉంది. వీటి మరణాలకు కారణమేంటి అని తెలుసుకునేందుకు చనిపోయిన కోళ్ల నుంచి సేకరించిన నమూనాలను పరీక్షల కోసం ఇప్పటికే భోపాల్ పంపారు. భోపాల్ నుంచి నివేదిక వచ్చిన తర్వాత కోళ్ల మరణాలకు గల కారణాలు తెలియనున్నాయి. అయితే వైరస్ సోకి కోళ్లు పెద్ద ఎత్తున చనిపోతున్న సమయంలో చికెన్ విక్రయాలు కూడా తగ్గిపోయాయి. మాంసప్రియులు చికెన్ తినేందుకు భయపడుతున్నారు. అనారోగ్యంతో కోళ్లు చనిపోతున్న వేళ చికెన్ తింటే తాము అనారోగ్యానికి గురవుతామనే భయంతో తినడానికి కాస్త జంకుతున్నారు. గుడ్లను కూడా దూరంగా పెడుతున్నారు. దీంతో దీనిపై నిపుణులు స్పందించారు. చికెన్ గుడ్లను తినడం వల్ల ఎవరికీ అనారోగ్యం సంభవించలేదని స్పష్టం చేశారు. ప్రజలు అనుమానాలు పడవద్దని అధికారులు చెప్తున్నారు. చికెన్ గుడ్లు తినొచ్చని సూచిస్తున్నారు. కొల్లేరు సరస్సుకు వలస పక్షులు అధికంగా వచ్చాయని, దీంతో దానికి సమీపంలో కోళ్లు చనిపోయినట్టు అనుమానిస్తున్న వారు తెలుగు రాష్ట్రాల ప్రజలకు చికెన్ గుడ్లు తినడం ద్వారా ఎలాంటి ఇబ్బంది లేదని తెలిపారు. ఏదేమైనా ఇలా 3 నెలలుగా లక్షల్లో కోళ్లు చనిపోవడంతో ఆందోళన కలిగిస్తోంది.